వారు రేషన్ షాపుల ద్వారా 12 రకాల నిత్యావసర సరుకులను ఉచితంగా అందివ్వాలని ప్రగతిశీల మహిళా సంఘం బోధన్ పట్టణ అధ్యక్షురాలు బి.నాగమణి డిమాండ్ చేశారు. శుక్రవారం బోధన్ పట్టణంలో ప్రగతిశీల మహిళా సంఘం POW Bodhan పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ గారికి డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం బోధన్ పట్టణ అధ్యక్షురాలు బి.నాగమణి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించిందని, దాన్ని చూసి పేదలకు భూములు, ఇండ్ల స్థలాలు, కొలువులు, ఇండ్లు, రేషన్ కార్డులు తదితర సమస్యలు పోతాయని ప్రజలు ఎంతో ఆశపడ్డారని, కానీ ఆయన అనుచరులకు తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ధరలను తగ్గించి అదుపులో ఉంచుతామని మోదీ వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాక ధరల మీద ధరలను పెంచుతూ పక్షం రోజులకోసారి పెట్రోల్, డీజిల్ ధరలను కూడా పెంచారని, దానితో రవాణా ఛార్జీలు పెరిగి నిత్యావసర సరుకుల ధరలు పెరిగి ఆకాశాన్ని అంటుతున్నాయని అన్నారు.
మాకు ఉచితంగా బియ్యం ఇచ్చుడే కాకుండా మా లేని ప్రజలకు కూడా మొత్తం 12 రకాల సరుకులు, ఉప్పు కానీ, చింతపండు కానీ, పప్పు కానీ, మంచి నూనె, ఇవన్నీ అన్ని రకాల సరుకుల్ని బియ్యంతో పాటు ఇవ్వాలని చెప్పి, అదే వెలలో అదే ఉన్నోళ్లకు అది ఏమిస్తుర్రో ఏం చేస్తుర్రో మాకు కనిపిస్తలేదు, కానీ లేనోళ్ళకు మాత్రము దెబ్బ పెడుతున్నారు. అట్లా కాకుండా ఇది నరేంద్ర మోడీ మాకు అన్నీ అప్పుడేమో ఓట్లు వేయకముందు అమ్మ మీకు న్యాయం చేస్తాము, మేము ఇవన్నీ తీసేస్తాము అని చెప్పి అప్పుడు చెప్పిండు. ఇప్పుడేమో ఎక్కడికక్కడ రేట్లు పెంచేసి అన్నీ కొన్ని సన్న బియ్యం అన్నాడు, ఎప్పుడో అన్నాడు, కానీ ఈ నెలలో వచ్చిన సన్న బియ్యం కూడా సన్న బియ్యంతో పాటు 12 రకాల సరుకులు ఇవ్వాలని నేను ప్రగతిశీల మహిళా సంఘం తరఫున హెచ్చరిస్తున్నా.